నేను ఇక్కడ నుంచి జగ్గయ్యపేట వరకు చూస్తాను సార్.
ఓకే.
ఈ గ్రామాల్లో చదువుకున్న మాదిగ కులస్తుడు ప్రతివారు ఆ 2 రోజుల్లో అర్జున వాళ్ళకు వచ్చి, మీరు ఈసారి మనకైతే మీ పిల్లల భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఉండదు, ఏబీసీ వర్గీకరణ కాదు, ఓటు చంద్రబాబుకి వేయండి అని చెప్పి చెప్పడంతో 2% ఓటింగ్ పోయింది సార్.
వైసీపీ నుంచి.
వైసీపీ నుంచి పోయింది. ఈడు జగన్మోహన్ రెడ్డి అంతా మాదిగలకి మాలలకి ఎస్సీలు ఎస్టీలు అంటున్నారు, వ్యాపారాలకు కుదరదుగా. మిగతా మనం అంటే ఏ కులంతో కలిసిపోతుంది సార్. వ్యాపారాలు కొంచెం మడి బట్ట గెట్ట ఉంటుందిగా, వాళ్ళు మొత్తం బీజేపీకి వెళ్ళిపోయారు.
అంటా ఉంటారు.
బీజేపీని చంద్రబాబు నాయుడు కలుపుకుండు, స్ట్రాంగ్ అయిపోయిండు. తర్వాత రఘురామకృష్ణరాజును కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంతా చేస్తే బహిష్కరించాలి, ఏమంటే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకుండా అట్టు ఉంచడం కూడా కరెక్ట్ కాదు. అదేంటంటే ఆ విధంగా లాస్ట్ వరకు రాజుల్లో ముద్ర పడిపోయింది. మనోడిని ఏంటి, మనోడిని ఇటు చేస్తున్నాడు ఏంటి జగన్మోహన్ రెడ్డి అనేది ఒక ముద్ర పడిపోయి రాజులు కూడా ఆ విధంగా దూరం అయ్యారు మాకు. అట్లా కొన్ని కారణాలు ఉన్నాయి, లేవు అని.
అంటే ఈ రకంగా చెప్తే రాష్ట్రంలో ఉన్నట్టు వర్గాల్లో చాలా వరకు పార్టీకి దూరం అయ్యారు.
దూరం అయ్యారు. వాళ్ళతో పాటు రెడ్లు దూరం అయ్యారు.
రెడ్లు కూడా దూరం అయ్యారు.
రెడ్లు దూరం అవడంతో మరీ ఇంత 11 పడిపోయినాం మేము. రెడ్లు దూరం కాకుండా ఉంటే బాగానే ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఊహించినట్టు ఎస్సీ ఎస్టీ బీసీలో వేసినా కొద్ది పర్సెంట్ పోయినా, మైనార్టీలు పోయినా, మైనార్టీలు ఎస్సీలు మాదిగలు పోయారండి, మొన్న పోయారు.
మైనార్టీలు.
అంటే జగన్మోహన్ కానీ న్యాయం చేసినా ఆయనలో ఆయన అనుకున్నది న్యాయం అనుకున్నది ప్రజలకు నచ్చల.
న్యాయం చేస్తే పార్టీ ఓకే.
ప్రజలకు నచ్చల. ఎందుకు నచ్చలేదంటే అంతే, బటన్ నొక్కుడుతోనే సరిపోయింది, మిగతా పనులు చేయలేదు.
బటన్ నొక్కుతూ ఉన్నారు కదా,
అందువల్ల అదొకటి ఇప్పుడు చేశాడు.
ఇప్పటికైనా పార్టీలో మార్పు వస్తుందంటారా?
పార్టీలో శ్రీకాకుళం నుంచి కుప్పం నుంచి కూడా వచ్చారు సార్ ప్రజలు.
అవును,
నీ గేటు ముందు 2 రోజులు కుప్పం నుంచి వచ్చిన వాళ్ళు 2 రోజులు పండుకున్నారు సార్.
2 రోజులు పడుకున్నారు.
2 రోజులు విజయవాడ ఉంటే వాళ్ళకి వాళ్ళ లోన మానేయాలి గేటు కాడ నుంచి. నువ్వు ఇలా అధికారం లేనప్పుడే నువ్వు వాళ్ళ లోన మాని రాని లేకపోతే రేపు ఇంకెట్ట నమ్ముతారు నిన్ను ప్రజలు?
అంటే సామాన్య కార్యకర్తల దగ్గరికి రానివరా జగన్మోహన్ రెడ్డి?
అది రానీలే,
కలవరా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ?
కలవట్ల ఇప్పుడు.